మతాన్ని తిట్టకండి, కులాన్ని తిట్టకండి. మాకు అవకాశం అని అడుగుదాం. నేను ఒక పద్మశాలి కమ్యూనిటీ, మనకి అన్ని ఇంటర్ కాస్ట్ పెళ్ళి అయినాయి, ఆ వరస పోయింది. రెడ్లు ఉన్నారు, వెలమలు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్లీజ్ ఈ వేదిక నుంచి కులాన్ని తిట్టకండి, మతాన్ని తిట్టకండి, కమ్యూనిస్టులు వాడే ఊకదు నువ్వు పక్క పెట్టండి ప్లీజ్. ఏం మారిందో చెప్పండి, ఎక్కడ మారిందండి? మాది నర్మేట నక్సల్ ప్లేస్ మాది. దానిలో ఉద్యమాల్లో ఉన్నాం, గద్దాతో తిరిగినాం, పొట్టి వీరయ్యతో తిరిగినాం, బాగా ఉద్యమాలు, ప్రజా సంఘాలు నేపథ్యంతో మాట్లాడుతారు. బుల్లెట్లు లేవు, తుపాకులు లేవు. మన ముందు జనరేషన్ లేదు, మన తర్వాత పిల్లకి అర్థం కాదు. ప్లీజ్, వాళ్ళకి ఏం అర్థం కాదు. ఏదని చెప్తా అదా ఏం సాఫ్ట్వేర్ అంకుల్, ఓ ఏ యాప్లో ఉంది, ఏ గ్రూప్లో ఉంది, అర్థం కాదు. ప్రతి ఇంట్లో కూడా అందరి యంగ్ జనరేషన్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోతున్నారు. రిజర్వేషన్ ఒక జోక్ అయిపోతున్నది. కాబట్టి మనం గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని ఇస్తారు గవర్నమెంట్ చెప్పండి. నేను ఎంపీపీఎస్ జాబ్ చేసినామని ఏడు గవర్నమెంట్ జాబ్ చేసిన ఎన్ని ఉద్యోగాలు అండి? 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వయోపరిమితి పెన్షన్, 50 కాదు, కేసీఆర్ 61 చేస్తే పెన్షన్ ఇవ్వకుండా 59 చేస్తాడు. ఏం పోయింది? ఆ 2-3 ఏళ్ళు పని చేస్తే పిఎఫ్ రాదు, ఓల్డ్ పెన్షన్ లేదు, చేస్తే చేసుకో, ఉంటే పో. ఈ పద్ధతులు మానుకొని గవర్నమెంట్ పోస్టులు లేవు. ఎక్కడ చెప్పండి, ఏ సెక్టర్ చెప్పండి. ఆ ఉన్న పోస్టులకి సంవత్సరం పడుతుంది. కాబట్టి మిత్రులారా, అదే కాదు, ఫస్ట్ డిమాండ్ ప్రైవేట్ సెక్టర్లో మాకు రిజర్వేషన్ కావాలి. చప్పట్లతో ఆమోదించండి, చాలా ముఖ్యమైనది. ఎన్ని టీవీ ఛానల్స్ మనకున్నాయి చెప్పండి, ఎన్ని ప్రింట్ మీడియా ఛానల్స్ చెప్పండి, ఒక్క ఛానల్ చెప్పండి, ఏ ఛానల్ మనకుందండి? నల్ల శుల్పకాసు మేధావులు కూడా ఒక వర్గం బాగా వాడుకుంది. నేను చెప్పా, చెప్పొద్దాను కాబట్టి చెప్పా. ఏం చెప్పా, నా చెవులు మిత్రులారా, అది సో ప్రైవేట్ సెక్టర్ రిజర్వేషన్ కావాలి, కరెక్ట్ స్టాండ్ అది మందకృష్ణ చెప్పేది. రెండోది, కాంట్రాక్ట్ మనోళ్ళు ఎంతమంది చెప్పండి? హైదరాబాద్ నుండి వెంకటాపురం వరకు వందల కిలోమీటర్లు ఒక్క సామాజిక వర్గానికి ఇస్తారా? యూనివర్సిటీలో నిరుద్యోగులు ఎంతమంది లేరండి? డబుల్ పిహెచ్డి చేసి పెళ్లిళ్ళు కాక ఉద్యోగం రాకుండా బీభత్సంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నేను ఒక ప్రొఫెసర్గా మాట్లాడుతున్నా. ఎక్కడ వచ్చినాయి ఉద్యోగాలు? తెలంగాణ అమరవీరుల కుటుంబాలు ఎక్కడ ఆదుకున్నారండి? ఎన్ని ఉద్యోగాలు వచ్చాయండి? మిత్రులారా ప్లీజ్, మన ఓటు మనకే అనండి. మన ఓటు గట్టిగా అంటే భయపడాలి వాళ్ళు. మన ఓటు, మన రాజ్యం, మన రాజ్యాంగం.
సార్. కాబట్టి ఓటు వేసేప్పుడు సంగిశెట్టి చెవిలో ఊదినట్టుగా అక్కడ ఓటు మనోనికి వేయండి. అయితే ప్రశ్న వస్తుంది, మరి ప్రాక్టికల్ చెప్తున్నాను ఎమ్మెల్యే క్యాండిడేట్గా. మరి బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు, బీఆర్ఎస్ ఉన్నాడు, కాంగ్రెస్, మూడు త్రికోణం కదండి. మరి ముగ్గురు ఎవరికి వేయాలి? ముగ్గురు బీసీలు ఉన్నారు మేడం, ముగ్గురు బీసీలు ఉన్నారు, ఎవరికి వేస్తారు? టూ ప్రాక్టికల్ బ్యాలెట్ బాక్స్లో ఏం జరుగుతా ఉంది? అప్పుడు ప్రభంజన్ యాదవ్ చెప్పినట్టుగా, 24 గంటలు ఫోన్ చేసి మా జనార్దన్ చెప్పినట్టుగా, మిత్రులందరూ చెప్పి సురేష్ లాంటి చెప్పినట్టుగా ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ చేయడానికి గల్లీ నుండి క్షేత్ర స్థాయి నుంచి మన జనాలు చైతన్యం చేసేసి ఒక రాజకీయ పార్టీ ఎన్జిఓ నుంచి పొలిటికల్ పార్టీగా కన్వర్ట్ కాగలిగితే అప్పుడు మన పార్టీ మన నమ్మకం ఏర్పడితే అరే మూడు అవసరం లేదు సార్ చెప్పినట్టుగా అసలు సిసలే మన పార్టీ వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పోయి ఇదే వెనకబెడతాను కాదు, గుర్తుంచుకోండి ప్లీజ్. లెక్కలు తీయండి, ఎమ్మెల్యే ఎంతమంది ఉన్నారు? 43 లెక్కలు తీయండి, జ్యుడిషియల్ తీయండి, ఎగ్జిక్యూటివ్ తీయండి, అసెంబ్లీ మొత్తం తీయండి. మూడే పాలకులు సార్ ఎక్కడ చెప్పండి? లేరు. నేను చెప్తున్నా, నేను రిటైర్ అయిన తర్వాత హైకోర్టు అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నా, లేరు ప్లీజ్. సుప్రీంకోర్టులో కూడా లేరు. బీసీ శాండ్విచ్ అయిపోతే మధ్యలో దయచేసి అర్థం చేసుకోండి. బీసీ అనే పదాన్ని బ్యాక్వర్డ్ క్లాస్ అనకుండా బహుజన క్లాస్ అనండి ప్లీజ్. ఒక్కసారి చప్పట్లతో ఆమోదించండి. బహుజన క్లాస్ అంటే మనందరినీ కలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మిత్రులారా, ఆ విధంగా పనిచేస్తూ మనకున్న శత్రువు బలమైన వాడు, శత్రువుని హీరో చేయకండి. మండలి ఉద్యమం వచ్చిన తర్వాత, రిజర్వేషన్ మనం ఎంజాయ్ చేసిన తర్వాత దామోదరం సంజీవయ్యని సీఎం చేసేటువంటి ఘనత ఆచార్య కొండ లక్ష్మణ్ బాబుజీ చరిత్ర నిలిచినాడు. అలాంటి మహానుభావులను తలుచుకోండి, చాకలి ఐలమ్మను తలుచుకోండి, జయశంకర్ తలుచుకోండి, మన వాళ్ళు గొప్ప వాళ్ళు జాగాలు తలుచుకుందాం, ఫోటోలు తలుచుకుందాం, వాళ్ళని జెండా ఎక్కిస్తాం. అది మన ఎజెండా. రస్తాలు వేరైనా చౌరస్తా ఒకటే, జెండాలు వేరైనా ఎజెండా ఒకటే. జై బహుజన్.
Thank you అన్న. అయితే కొంత క్లారిటీ ఉండాలి. కులమొద్దు, మతమొద్దు, కానీ కాంట్రాక్ట్లు ఒకే సామాజిక వర్గానికి వస్తుంది. సామాజిక వర్గం అంటే ఏంది? మనకు అర్థం కాకుండా కన్ఫ్యూజ్ చేయడానికి కారంచేడు ఉద్యమం జరిగినప్పుడు ఆ కారంచేడు ఉద్యమంలో కమ్మ కులస్తులు మన ఎస్సీ సోదరులని హతమార్చారు. అప్పుడు కులం గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కనుక ప్రజలు ఎప్పుడు కన్ఫ్యూజన్లో పెట్టాలని అప్పుడు ఉన్నటువంటి కమ్మ ప్లస్ బ్రాహ్మణ ఇతరత్ర ఆధిపత్య కులాల జర్నలిస్టులు, ఎడిటర్లు కూర్చొని సామాజిక వర్గం అనేటువంటి ఒక మాట రూపొందించారు. కనుక ఇవాళ సామాజిక వర్గం కాదు, ఈ దేశంలో ఉన్నది కులం. కులం అనేది ఒక సామాజిక వాస్తవం. అది ఎవరన్నా కాదన్నా అవునన్నా భారతదేశంలో ఎవరు పుట్టాలన్నా కులంలో పుట్టాల్సిందే. నువ్వు మతం మార్చుకోవచ్చు, కానీ కులం మార్చుకోలేదు. మన నక్సలైట్ అన్నలు ఆ పార్టీ వదిలేసి ఇంకో రాజకీయ పార్టీలో పోయి ఎన్నికల్లో పాల్గొన్నా కూడా మాజీ కిందనే వస్తారు. ఈ దేశంలో మాజీలు మారరు, మాజీ నక్సలైట్ అనే మాట మారదు, కులం కూడా మారదు. కనుక ఇవాళ కులం అనేది చాలా వాస్తవం. కనుక కులాల పేరిట వాళ్ళు విభజించారు. మనం ఇవాళ కులాల పేరిట సమీకరించుకున్నాం, కూడుకున్నాం. అలా కూడుకొని మన ఓట్లు మనం వేసుకోవాలి. మన ఓట్లని అన్నగారు చెప్పారు. మనం అంటే ఎవరము? బీసీ కులాలము, ఎస్సీ కులాలము, ఎస్టీ మైనార్టీ కులాలము. కనుక ఈ దేశంలో కులం అనేది చాలా వాస్తవం. కనుక దాన్ని మనం ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలి. కనుక కులం పేరిటనే ఇవాళ మనం సమీకరించుకుందాం. కుల నిర్మూలన కోసం తర్వాత ప్రయత్నం చేద్దాం. అన్ని కులాల మధ్యన సమానత్వం వస్తే అప్పుడు కుల నిర్మూలన జరుగుతుంది. చాటు మాటి వ్యవహారానికి, లవ్ అఫైర్స్కి కులం అంటే రాదండి, పెళ్లి చేసుకోమంటే కులం అంటే వస్తుంది. సో ఈ దేశంలో కులం మనకి చాలా స్పష్టంగా కనబడుతున్నది. కనుక ఈ కుల నిర్మూలన కోసం అందరం ప్రయత్నం చేద్దాం. కానీ ముందు కులాల మధ్యన సమానత్వం రావాలి. డాక్టర్ షోయబ్ గారు సందేశం ఇవ్వాల్సిందిగా. మురళి, ఒక 2 నిమిషాలు.
సభకి నమస్కారం. ఇవాళ ఏర్పాటైనటువంటి ప్రత్యామ్నాయ రాజకీయ అనివార్యత అనే అంశం మీద ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఇది కొత్త కాదు. అలా అని first, it is not first meeting or it is not the last meeting. నేను ప్రభంజన్ యాదవ్ గారికి తెలంగాణ ఉద్యమంలో ఢిల్లీలో పరిచయం. హైదరాబాద్ నుంచి తెలంగాణ ఉద్యమం గురించి ఆ సంధి సమయంలో ఎవరు ఢిల్లీకి వెళ్ళినా మాకంటూ ఒక పెద్ద బొడ్డు అనండి, పెద్ద వేదిక అనండి, మనం తెలంగాణ అనుకుంటాం, పెద్ద బొడ్డు లేక ఉండే బాబా. అయితే అక్కడ ఆయన యొక్క తపనను నేను అక్కడ గుర్తించాను. ఈ బక్క చిక్కిన మనిషి లెక్కన ఉన్నా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద ఉద్యమంలో, పెద్ద ఉద్యోగంలో ఉండి మాట్లాడితే రాజీనామా చేసి నేను తెలంగాణకు వస్తా అంటాడు అని చెప్పి చాలా సందర్భాల్లో నేను ఆలోచనలు పడేవాడిని. అనుకున్నట్టుగానే తెలంగాణ సాధన జరిగిన తర్వాత తన ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణకు వచ్చారు. తెలంగాణకు వచ్చి తర్వాత మేమందరం కూడా ఫస్ట్ సందర్భంలోనే కలిసినప్పుడు ఒక ఆలోచన చేసినాం. ఏంటి అంటే తెలంగాణలో బహుజన రాజ్య స్థాపన చేయాలి అని చెప్పి, తెలంగాణలో బహుజన రాజ్యం అని చెప్పి ఒక స్లోగన్ ఇవ్వడం జరిగింది.
అయితే స్లోగన్ అయితే ఇచ్చాము, కానీ ఆ స్లోగన్ని కడవరకి డెస్టినేషన్ తీసుకెళ్ళడానికి, రాజ్యాధికారంలోకి ఆ స్లోగన్ని మా కోల జనార్దన్ గారు మాకు చాలా సందర్భాల్లో ఒక మాట చెప్తుంటారు, అన్నా, ప్రజల నినాదాలు ప్రభుత్వ విధానాలుగా మారాలి, అప్పుడే మనం ఆశించినటువంటి గవర్నెన్స్ ఏర్పడుతుంది. That's called good governance. That is only people's where the good governance will be a root cause for the people's empowerment through people's manifesto. This is the root cause of the political philosophy. This is my philosophy. అందుకని చెప్పి నేను మా ప్రభంజన్ సార్కి, సార్, తెలంగాణలో బహుజన రాజ్యం కావాలంటే మనకు రాజకీయ పార్టీ కావాలి, రాజకీయ పార్టీ కావాలి అంటే మనము కాన్షీరామ్ గారి ఆలోచన విధానాన్ని మనం పుణికిపుచ్చుకుందాం, కనుక మీరు బీఎస్పీలో మీరు చేరండి, మేము వెనుక ఉంటాము అంటే మనను ఆ క్రమంలో చంద్రన్న గారు పెట్టుకున్నారు. నేను స్వయంగా నేనే ఒక నోట్ రాశాను. There is a big vacuum which has created in Telangana. To Sister Mayawati ji, now our Telangana has been created. Now there is a big scope for emerging BC and SC, BC minority politics in Telangana. There is a bad need to emerge a political power which is only by the BJP, BSP అని చెప్పి మేము అప్పుడు సురేష్ మానే గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఆ ఫిలాసఫీ మొత్తం కంప్లీట్గా I wrote more than 22 pages of notes. Telangana ఉద్యమం ఎట్లా స్టార్ట్ అయింది, ఆ తెలంగాణ ఉద్యమంలో SC, ST, BC మైనార్టీలు కాకుండా వెరీ క్లియర్గా చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినాయి, ఈ పాముల మీద దాడి చేయాల్సిన అవసరం ఉన్నది. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట ఎలా, బలవంతమైన సర్పము చలి చీమల చేత చిక్కి చావదే సుమతి. అవసరం లేదా చెప్పుకోవడానికి మనం చాలా సమావేశాలు. అక్కడి నుంచి మేము ఆ మానే గారిని కలవడానికి హైదరాబాద్ నుంచి ఎప్పుడు ప్రయాణం చేయలే నేను. ట్రైన్లో వెళ్ళి నేను, చంద్రన్న, ప్రభంజన్ యాదవ్ గారు, షణ్ముఖరావు గారు అక్కడ విశాఖపట్నంలో బీఎస్పీ నాయకుల్ని కలిసి 2-3 రోజులు మేము విశాఖపట్నంలో ఉండి మానే గారితో మాట్లాడి ప్రభంజన్ యాదవ్ గారిని బీఎస్పీలోకి మేము ఆహ్వానం తీసుకొచ్చాము. కానీ జరిగింది ఏమిటి అంటే బీఎస్పీ కూడా మన ఆలోచన విధానం SC, ST, BC మైనార్టీల రాజ్యాధికారం కావాలని ఒకవైపు ఆకాంక్షిస్తూనే ఎందుకో ఏమో మళ్ళీ తన లక్ష్యాన్ని పక్కన పెట్టి మన వర్గ శత్రువులైనటువంటి బీజేపీ వాళ్ళతో చేతులు కలపడం మనం చూసాం 2-3 సందర్భాలలో.
అన్న ప్రకాశ్ అన్న గారు అధ్యక్షులుగా ఉన్న సందర్భంలో ఆయన కూడా ఎంత తపన పడ్డారో నేను డాక్టర్ చిరంజీవి అన్నగారి ద్వారా చాలా సందర్భాలలో అన్నగారి యొక్క త్యాగ నిరతి గురించి విన్నాను నేను. మా చంద్రన్న నోట విన్నాను నేను. అంటే ఇక్కడ లక్ష్యం కాదు, వేరే వాళ్ళలో బల్ మే బల్ అప్నా బల్, దూసరోం కా బల్ చుల్లే మే జల్ అనే ఉర్దూలో ఒక సామెత ఉంది. ఉంటే మనది ఉండాలి, బల్ మే బల్ అప్నా బల్, అది చిన్నదో పెద్దదో ఏదైనా సరే మనకంటూ ఒక రాజకీయ పార్టీ అవసరం ఉన్నది. మనం చాలా పెద్ద తప్పు చేసినాము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడే కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా ఒక బీసీ పార్టీ కావాల్సిన అవసరం ఉండే, సరే పోయింది. తెలంగాణ ఉద్యమంలో మనకు తెలంగాణకి మనకంటూ ఒక అస్తిత్వాన్ని, మన యొక్క అస్తిత్వాన్ని ముందు పెట్టడానికి ఒక రాజకీయ పార్టీ అవసరం ఉండే, కానీ అక్కడ కూడా మనం నిర్వీర్యపోయినాం, మనము ఉదాసీనంగా ఉన్నాం. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని, వాళ్ళు వడ్డిస్తారని మనం కడుపు నింపుకుంటామని ఆశపడ్డాం. That is the philosophy of SC, ST, BC, minority. నిన్న ఒక మైనార్టీ మిత్రుడు నాకు ఫోన్ చేశారు నిన్న, అన్నా ఈ కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు మనం అందరం కూడా వితౌట్ కండిషన్ సపోర్ట్ చేశాము, కేవలం రెడ్డిల రాజ్యం అయిపోతున్నది. ఇక్కడ వారు ఎవరు రాహుల్ గాంధీ పాదయాత్రలో, భారత్ జోడో యాత్రలో చెప్పాడు, నేను కాన్షీరామ్ లేక సోషల్ జస్టిస్ కొరకు వస్తాన్నాడు. ఎక్కడ ఉంది నీ సోషల్ జస్టిస్? కనుక మిత్రులారా, సమయము తక్కువ ఉంది, అలా అని లంచ్ టైం అయింది, మిత్రులందరికీ ఆకలి అవుతుంది. So I would like to take మీ అందరితో సెలవు తీసుకొని మంచి సందర్భంలో ఈ రాజకీయ పార్టీ నిర్మాణం బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి న్యాయం జరపడానికి ఒక రాజకీయ పార్టీ అంటూ ముందుకు వస్తే నేను శాయశక్తులా కృషి చేసి కింది స్థాయి నుంచి ఒక కార్యకర్తగా పనిచేసి ఒక ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క రాజ్యాధికారం కొరకు నేను కృషి చేస్తానని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై హింద్.
Thank you doctor sir. మిత్రులారా, చాలా మందికి తొందరలో ఉన్నాయి. పొద్దున్న నుంచి వచ్చి కూర్చున్న వాళ్ళు పెద్ద మనుషులు 70-80 ఏళ్ళ కూర్చున్న వరకు ఉన్నారు. మనకు రాజ్యాధికారం కావాలంటే వెయిట్ చేయాల్సిందే. అర్జెంట్ పనులు ఉంటాయి అందరికీ, చాలా మందికి ఉంటాయి. కానీ దయచేసి అర్థం చేసుకోండి, రాజ్యాధికారం వచ్చే వరకు ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే తప్ప మనం అనుకున్న లక్ష్యం సాధించలేము. దాస్ సురేష్కి చాలా అర్జెంట్ పని ఉందట, కానీ అమ్మగారు ముందు లంచ్ పెడతా అంటున్నారు, తర్వాత మాట్లాడు.
అంటే నేను అనేది ఏంటంటే సంఘీభావం తెలియజెప్పి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సి పోవడానికి వచ్చాం.
దయచేసి
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడి నుంచి మియాపూర్కి వెళ్ళాలి.
ప్లీజ్ బ్రదర్, కొంచెం ఫోన్ చేసి ఇది చేస్తే బాగుంటుంది.
మియాపూర్లో లేదు, ఏంటంటే ట్రావెల్ టైం 1.5 hour పడుతుంది.
ప్లీజ్ ప్లీజ్.
సరే, దాస్ సురేష్ ఒక్కటే నిమిషం సందేశం ఇస్తారు, ఎందుకంటే మీ అందరి టైంని ఆయన తీసుకోదు. Thank you.
షుగర్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్న చెప్పేసి ఒకటే నిమిషం.
మిత్రులందరికీ, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏదైతే ప్రత్యామ్నాయ రాజకీయాల గురించి, నేను దాసు సురేష్, నేను బీసీ రాజ్యాధికార సమితి అనే సంస్థకి అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈరోజు ఏదైతే ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ కోసము ఒక ప్రయత్నం ఏదైతే జరుగుతుందో ఆ ప్రయత్నం లోపల 200% కూడా అది జెన్యూన్ కాజ్. ఇంతకుముందు రామకృష్ణ గారు చెప్పినట్టు ఏంటంటే 70 సంవత్సరాల క్రితమే ఈ యొక్క పునాది పడాల్సి ఉండే, కానీ ఎక్కడో చరిత్రలో ఒక వ్యవస్థలో ఏంటంటే ఒక తప్పిదం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా మనం కళ్ళు తెరుచుకొని ఆ జరిగినటువంటి తప్పిదాన్ని మనం మార్చుకోవడానికి ఒక గట్టి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా చాలా మంది ప్రముఖులు చెప్తున్నారు, యుద్ధం గెలవాలంటే అనేక రకాల దళాలు కావాల్సి వస్తుంది. మనం చూసిన రాజ్యంలో పదాతి దళం, అశ్వదళం, గజదళం, అదేవిధంగా రకరకాల దళాలు కూడా మనకు కావాల్సి వస్తాయి. రాజకీయ పార్టీ పెట్టడంతోనే మన పని సమాప్తం కాదు. రాజకీయ పార్టీ పెట్టి మన లక్ష్యాన్ని సాధించేటటువంటి విధంగా మన యొక్క కార్యాచరణ ఉండాలి. మరి దానికోసం కావాల్సినటువంటి ఏవైతే అస్త్రాలు ఉంటాయో, అంటే దళాలు ఉంటాయి కదా, ఆ రకాల దళాలలో ఆర్థిక దళం ఒకటి, మీడియా దళం ఒకటి, అదేవిధంగా మనకు ఉన్నటువంటి గ్రౌండ్ లో ఉండేటువంటి దళాలు కావచ్చు, మహిళా దళం కావచ్చు, శ్రామిక దళం కావచ్చు, వ్యవసాయదారుల యొక్క దళం కావచ్చు, అలా అనేక రకాల వ్యవస్థలను కూడా మనం బలోపేతం చేసుకొని ఆ అన్నిటి కూడా సిద్ధంగా ఉండాలి. Survival of the strongest, survival of the fittest. Political party పెట్టినా కూడా సర్వైవ్ కావాలంటే అది ఫిట్ ఉండాలి. ఫిట్ ఉండాలంటే అప్పుడు మనం నేను అయ్యో కారణాలు చెప్తే కుదరదు. ప్రపంచంలో రెండే రెండు విషయాలు ఉంటాయి, ఒకటి రీజన్స్, రెండు రిజల్ట్స్. రీజన్స్ చెప్పేటటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా సక్సెస్ కాలేరు. రిజల్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు మాత్రం తప్పకుండా సక్సెస్ అవుతారు. ఈ ప్రత్యామ్నాయ పార్టీ పెట్టినా కూడా అది రిజల్ట్ ఓరియంటెడ్ గా ఉండేది ఉంటే మాత్రం తప్పకుండా సక్సెస్ అవుతుంది. కాబట్టి మన అన్న ప్రభంజన్ యాదవ్ గారు ఏదైతే మొదటి నుంచి కూడా మాకు తెలుసు, ఒక మంచి ప్రయత్నం, ఫిలాసఫీ, ఇది ఫిలాసఫర్. కాకపోతే ఏంటంటే ఫిలాసఫీ ఒకటే సరిపోతూ యాక్షన్ కావాలి. మరి యాక్షన్ కి కూడా మనందరం దాంతో పాటు కలిసి వచ్చేది తప్పకుండా ఈ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది. మరొక విషయం ఏంటంటే కేవలం అందరం కలిసి ఒకటే పార్టీ పెట్టాలనేటటువంటి ఆలోచన కూడా కరెక్ట్ కాదు. ఎవరెవరైతే ఆర్గనైజ్ చేయగలుగుతారో, ఒక రెండు జిల్లాలలో బలంగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఒక పార్టీ పెట్టి ఇంకో పార్టీ పెట్టినా కూడా ఎలక్షన్లు ఎదుర్కొనేటటువంటి సమయంలో మాత్రం అందరం కలిసి ఒక యునైటెడ్ ఫ్రంట్ గా తయారయ్యో, లేకపోతే ఏంటంటే మన ఓటు బయటికి పోకుండా, మన రూపాయి బయటికి పోకుండా కనుక మనం కట్టడి చేస్తే అగ్రవర్ణాల నుంచి మన రాజ్యాధికారాన్ని లాక్కోవడం పెద్ద కష్టమైన పనేం కాదు. కాకపోతే దీనికి ఒక డెడికేషన్ కావాలి, కమిట్మెంట్ కావాలి. కనీసం ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు నేను డెడికేట్ చేయగలుగుతాం అని అనుకుంటే మాత్రం ఈ యొక్క ఎఫర్ట్ ఏదైతుందో 100% సక్సెస్ అవుతుంది. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అన్నగారు చేసేటువంటి ప్రయత్నానికి మా తరఫున మద్దతు ఉంటుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా మంది మిత్రులు చాలా జిల్లాల నుంచి వచ్చారు, ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చారు. దయచేసి ఉండండి, లంచ్ తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకుందాం. యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుందాం. సిద్ధాంతాలు అందరం చెప్పగలం, కానీ ఆచరణ లేని సిద్ధాంతం వృధా కనుక దయచేసి పైన థర్డ్ ఫ్లోర్లో
అందరూ థర్డ్ ఫ్లోర్ లో మీట్స్ అరేంజ్ చేశామంటే ప్లీజ్ అందరూ మీట్స్కి వెళ్ళండి. పదండి, నేను కూడా వస్తున్నా.